నిజ విశ్వాసం నుండి దూరమైపోయినటువంటి వ్యక్తి యొక్క పరిస్థితి ఏమైపోతుందంటే ఈ ప్రపంచములో దేనిని చూసినా కానీ భయపడతాడు. ఎక్కడ వరకు వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క పరిస్థితి సుబ్హానల్లా, ఆ వ్యక్తి మీద వస్తున్నటువంటి ఆపదలకు, బాధలకు, కష్టాలకు ఆ వ్యక్తి భరించలేక ఆత్మహత్య కూడా చేసుకుంటాడు. అంటే అతని దగ్గర ఉన్నటువంటి డబ్బు కానీ సంపద కానీ ఆ వ్యక్తిని చెడు వైపుకే పురుగొలుపుతుంది. అకీదా అనేటటువంటి పదము భాషాపరముగా అకద్ అనేటటువంటి పదం నుండి వచ్చింది. అకద్ అంటే అర్థం ఏంటండి? వహువ రబతు షైఇన్, ముడివేయడం, బంధించడము అనేటటువంటి అర్థాలు వస్తాయి. వలాకిన్ జఅల్నాహు నూరన్ నహ్దీ బిహి మన్ నషాఉ మిన్ ఇబాదినా వఇన్నక లతహ్దీ ఇలా సిరాతిన్ ముస్తఖీమ్. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మేము కోరుకున్నటువంటి వారికి మా యొక్క రుజుమార్గాన్ని చూపిస్తాము. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మీరు నిస్సందేహంగా మానవులను రుజుమార్గం వైపుకు ఆహ్వానిస్తున్నారు. ఇన్నల్ హమ్దలిల్లాహ్ నహ్మదుహు వనస్తఈనుహు వనస్తగ్ఫిరుహు వనుమిను బిహి వనతవక్కలు అలైహి వనఊదు బిల్లాహి మిన్ షురూరి అన్ఫుసినా వమిన్ సయ్యిఆతి అఅమాలినా మన్ యహ్దిహిల్లాహు ఫలా ముదిల్ల లహు వమన్ యుద్లిల్హు ఫలా హాదియ లహు వఅష్హదు అన్ లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీక లహు వఅష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వరసూలుహు. అమ్మా బఅద్, ఫఇన్న ఖైరల్ హదీసి కితాబుల్లాహ్ వఖైరల్ హది హది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వషర్రల్ ఉమూరి ముహదసాతుహా వకుల్లు ముహదసతిన్ బిద్అ వకుల్లు బిద్అతిన్ దలాల వకుల్లు దలాలతిన్ ఫిన్నార్. ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తమూతున్న ఇల్లా వఅన్తుమ్ ముస్లిమూన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుముల్లజీ ఖలఖకుమ్ మిన్ నఫ్సిన్ వాహిదా వఖలక మిన్హా జౌజహా వబత్త మిన్హుమా రిజాలన్ కసీరన్ వనిసాఅ వత్తకుల్లాహ అల్లజీ తసాఅలూన బిహి వల్ అర్హామ్ ఇన్నల్లాహ కాన అలైకుం రకీబా. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ వఖూలు ఖౌలన్ సదీదా యుస్లిహ్ లకుమ్ అఅమాలకుమ్ వయగ్ఫిర్ లకుమ్ దునూబకుమ్ వమన్ యుతిఇల్లాహ వరసూలహు ఫఖద్ ఫాజ ఫౌజన్ అజీమా. వకాల అల్లాహు తబారక వతఆలా ఫిల్ ఖుర్ఆనిల్ మజీద్ వల్ ఫుర్ఖానిల్ హమీద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్.
فمن كان يرجو لقاء ربه فليعمل عملا صالحا ولا يشرك بعبادة ربه أحدا. بسم الله الرحمن الرحيم. وكذلك أوحينا إليك روحا من أمرنا ما كنت تدري ما الكتاب ولا الإيمان ولكن جعلناه نورا نهدي به من نشاء من عبادنا وإنك لتهدي إلى صراط مستقيم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. سبحانك لا علم لنا إلا ما علمتنا إنك أنت العليم الحكيم. رب زدني علما، رب زدني علما، رب زدني علما. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, యజమాని అయినటువంటి అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క శుభనామంతో ప్రారంభిస్తున్నాను. ముందుగా సమస్త పొగడ్తలు, సమస్త ఆరాధనలు, సమస్త మొక్కుబడులు సర్వలోకాల సృష్టికర్త అయినటువంటి అల్లా సుబ్హానహు వ తఆలాకి మాత్రమే శోభిస్తాయి. దాని తర్వాత అల్లా సుబ్హానహు వ తఆలా మానవాళి మార్గదర్శకత్వం కోసం ఈ ప్రపంచంలోకి పంపించినటువంటి ప్రవక్తలందరిపై అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క శాంతి శుభాలు వర్షించుగాక, ఆమీన్. అదేవిధంగా అంతిమ దైవ ప్రవక్త, ఆదర్శమూర్తి, మానవ మహోపకారి ముహమ్మదుర్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై కూడా అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క శాంతి శుభాలు వర్షించుగాక, ఆమీన్. సోదరులారా, అల్హమ్దులిల్లా, ఈరోజు నా అంశము సహీ అకీదా, నిజ విశ్వాసం. సోదర మహాశైలారా, ఈ ప్రపంచంలో అల్లా సుబ్హానహు వ తఆలా మానవుణ్ణి పుట్టించినటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, అల్లా సుబ్హానహు వ తఆలా Quran గ్రంథంలో సూరా జారియాత్ 51వ అధ్యాయము వాక్య నంబర్ 56లో ఈ విధంగా అంటున్నారు, వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. మేము మానవులను జిన్నాతులను పుట్టించినటువంటి కారణము వారు నన్ను గుర్తించి నన్ను ఆరాధించడానికి. సోదర మహాశైలారా, ఎప్పుడైతే మానవుణ్ణి అల్లా సుబ్హానహు వ తఆలా ఈ ప్రపంచంలోకి పంపించాడో ఏ ఉద్దేశంతో అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవుణ్ణి పుట్టించాడో ఆ ఉద్దేశాన్ని మరచిపోయి తన యొక్క నిజ విశ్వాసాన్ని కోల్పోయి ఈ ప్రపంచం యొక్క అందచందాలలో మునిగిపోయాడు మానవుడు. అయితే సోదర మహాశైలారా, అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్లోని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూరా షుఅరా సూరా నంబర్ 42 వాక్య నంబర్ 52లో ఈ విధంగా తెలియజేస్తున్నారు. وَكَذَلِكَ أَوْحَيْنَا إِلَيْكَ رُوحًا مِنْ أَمْرِنَا مَا كُنْتَ تَدْرِي مَا الْكِتَابُ وَلَا الْإِيمَانُ. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మా ఆజ్ఞ మేరకు మా రూహ్ ఆత్మను మీ వద్దకు మేము పంపించాము. సోదర మహాశిలారా, ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆజ్ఞ మేరకు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వచ్చినటువంటి ఆత్మ రూహ్ ఏంటంటే తఫ్సీర్ ఇబ్నె కసీర్ అంటున్నారు, అది ఖుర్ఆన్ గ్రంథము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ ఆయతులు అంటున్నారు, మల్ కితాబు వలల్ ఈమాన్. ఓ ప్రవక్త, దీనికంటే ముందు మీకు గ్రంథం అంటే ఏమిటో, విశ్వాసం అంటే ఏమిటో, దీనికంటే ముందు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మీకు విశ్వాసం అంటే ఏమిటో, గ్రంథం అంటే ఏమిటో తెలియదు. మేము కోరుకున్నటువంటి మా దాసులకు దానిని ప్రసాదిస్తాము, దాని ద్వారా మేము వారికి రుజుమార్గాన్ని ప్రసాదిస్తాము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వలాకిన్ జఅల్నాహు నూరన్ నహ్దీ బిహి మన్ నషాఉ మిన్ ఇబాదినా వఇన్నక లతహ్దీ ఇలా సిరాతిన్ ముస్తఖీమ్. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మేము కోరుకున్నటువంటి వారికి మా యొక్క రుజుమార్గాన్ని చూపిస్తాము. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు, మీరు నిస్సందేహంగా మానవులను రుజుమార్గం వైపుకు ఆహ్వానిస్తున్నారు. కాబట్టి సోదర మహాశీలారా, ఈమాన్ విశ్వాసము ఏదైతే ఉందో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, ఓ ప్రవక్త, మీకు విశ్వాసం అంటే ఏమిటో తెలియదు, మేమే దానిని మీ వైపుకు పంపించాము. ఏ విధంగా పంపించారు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్ ద్వారా అల్హమ్దులిల్లా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వైపుకు పంపించడం జరిగింది. సోదర మహాశైలారా, ఈ పూర్తి ప్రపంచంలో రెండు రకాల వ్యక్తులు ఉన్నారు. ఒకరు విశ్వాసులు, మరొకరు అవిశ్వాసులు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గురించి ఖుర్ఆన్ గ్రంథంలో సూరా ఫాతిహా మొదటి ఆయతులో వస్తుంది, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకే సమస్త పొగడ్తలు, సమస్త ఆరాధనలు చెల్లుతాయి. ఆయన సర్వలోకాలకు ప్రభువు. ఇక్కడ రబ్, ప్రభువు అనేటటువంటి ఏదైతే పదం వాడబడిందో దీనికి తఫ్సీరే సాది గనక మనం చదివినట్లయితే ఇక్కడ రెండు రకాల అర్థాలు చెప్పడం జరిగింది. మొదటి రకమైనటువంటి అర్థం ఏంటంటే ఆమ్ అంటే సర్వసాధారణము. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ పూర్తి ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశులందరికీ కూడా ఆహారాన్ని ప్రసాదిస్తున్నాడు, వారిని పోషిస్తున్నాడు. ఇక్కడ విశ్వాస అవిశ్వాస సంబంధం లేకుండా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మానవులందరికీ కూడా ఆహారాన్ని, ఉపాధిని ప్రసాదిస్తున్నాడు. ఆయన రబ్బు కాబట్టి పోషిస్తున్నాడు. అయితే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి అర్థం, ఖాస్ విషయం ఏమిటంటే తఫ్సీర్ సాది అంటున్నారు, ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా విశ్వాసులని కూడా పోషిస్తున్నారు. సుబ్హానల్లాహ్. ఎలా పోషిస్తున్నారు అని అంటే వారికి విశ్వాసం అనేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారిని పోషించడం జరుగుతుంది. కాబట్టి సోదర మహాశైలారా, ఈ ప్రపంచంలో వచ్చినటువంటి వ్యక్తి తప్పకుండా నిజ విశ్వాసము, అకీదా గురించి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. లేదు ఒక వ్యక్తి గనక ఎంత పెద్ద ధనవంతుడైనా, వ్యాపారవేత్త అయినా, ఎంత పెద్ద లగ్జరియస్ లైఫ్ని లీడ్ చేస్తున్నప్పటికీ కూడా ఒకవేళ గనక ఆ వ్యక్తి దగ్గర కార్లు, బంగళాలు, బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నప్పటికీ కూడా నిజ విశ్వాసం, సహీ అకీదా లేనటువంటి కారణంగా ఆ వ్యక్తి మూఢ నమ్మకాలకు గురైపోతాడు. అంటే నిజ విశ్వాసం నుండి దూరమైపోయినటువంటి వ్యక్తి యొక్క పరిస్థితి ఏమైపోతుందంటే ఈ ప్రపంచంలో దేనిని చూసినా కానీ భయపడతాడు. ఇక్కడ వరకు వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క ఎక్కడ వరకు వెళ్ళిపోతుందంటే ఆ వ్యక్తి యొక్క పరిస్థితి సుబ్హానల్లా, ఆ వ్యక్తి మీద వస్తున్నటువంటి ఆపదలకు, బాధలకు, కష్టాలకు ఆ వ్యక్తి భరించలేక ఆత్మహత్య కూడా చేసుకుంటాడు. అంటే అతని దగ్గర ఉన్నటువంటి డబ్బు కానీ సంపద కానీ ఆ వ్యక్తిని చెడు వైపుకే పురుగొలుపుతుంది. ఒకవేళ గనక ఆ వ్యక్తి దగ్గర సహీ అకీదా, నిజ విశ్వాసం గనక లేనట్లయితే. కాబట్టి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖుర్ఆన్ గ్రంథంలో సూరా అల్ కహఫ్ సూరా నంబర్ 18 ఆయత్ నంబర్ 110లో అంటున్నారు, ఫమన్ కాన యర్జూ లిఖాఅ రబ్బి ఫల్యఅమల్ అమలన్ సాలిహా వలా యుష్రిక్ బిఇబాదతి రబ్బిహి అహదా.
ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారికి చెప్పండి, ఎవరైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలాని కలుసుకోవాలి అని అనుకుంటున్నారో వారు సత్కార్యాలు చేయాలి మరియు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క ఆరాధనలో మరి ఇంకెవరిని కూడా సాటి కల్పించకూడదు, షిర్క్ చెయ్యకూడదు. కాబట్టి సోదర మహాశైలారా, రండి నిజ విశ్వాసం అకీదా అనేటటువంటి అంశంలోకి ఇన్షాల్లా మనం వెళ్ళిపోతాం. సోదర మహాశైలారా, మీరు పరిశీలించవచ్చు, నేను నిజ విశ్వాసము సహీ అకీదా అనేటటువంటి పదాన్ని వాడుతున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచంలో అనేక అసత్య విశ్వాసాలు కూడా ఉన్నాయి, అనేక వక్ర మార్గాలు కూడా ఉన్నాయి. ఇన్ని వక్ర మార్గాలు, ఇన్ని అసత్య విశ్వాసాలలో నిజ విశ్వాసం అనేది ఒక్కటే ఉంటుంది. మరి ఆ నిజ విశ్వాసానికి సంబంధించి మనం దేనిపై ఆధారపడాలి అని అంటే అంతిమ దైవ గ్రంథం ఖుర్ఆన్ మరియు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధనలు, హదీస్, ఈ రెండిటిని కూడా సహాబాల యొక్క మన్హజ్పై మాత్రమే మనం అర్థం చేసుకోగలము. అప్పుడు మాత్రమే మనము నిజ విశ్వాసాన్ని అర్థం చేసుకోగలము మరియు దాని ప్రకారంగా జీవితం గడపగలుగుతాం. అయితే సోదర మహాశైలారా, ఈ అకీదా నిజ విశ్వాసానికి సంబంధించి ఏదైతే మనం అల్హమ్దులిల్లా అంశాన్ని పరిశీలించబోతున్నామో, ఈ అంశాన్ని పరిశీలించడం కోసము మనం అకీదాయే తౌహీద్ అనేటటువంటి ఒక పుస్తకాన్ని పరిశీలించబోతున్నాం. ఈ పుస్తకం యొక్క రచయిత ఎవరు అంటే అల్లామా షేక్ సాలెల్ ఫౌజాన్ హఫీదఉల్లా. ఇప్పుడు బ్రతికి ఉన్నటువంటి కిబ్బార్ ఉలమాలు అంటే పెద్ద పండితులలో అల్హమ్దులిల్లా ఈయన కూడా ఒకరు. ఈయన రచించినటువంటి అకీదాయే తౌహీద్ అనేటటువంటి పుస్తకాన్ని అల్హమ్దులిల్లా అరబీ భాషలో రచించడం జరిగింది. దాని యొక్క తర్జుమా అల్హమ్దులిల్లా దాదాపుగా అనేక భాషలలో జరిగింది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా అల్హమ్దులిల్లా అకీదాయే తౌహీద్ దేవుని ఏకత్వం అనేటటువంటి ఈ పుస్తకాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఇన్షాల్లా పరిశీలించాలి. సోదర మహాశైలారా, ఈ అకీదాయే తౌహీద్ అనేటటువంటి పుస్తకాన్ని షేక్ సాలెల్ ఫౌజాన్ హఫీజుల్లా వారు రచిస్తూ దాని యొక్క ముందు మాటలో ఏం చెప్పడం జరిగిందంటే, ఈ అకీదాయే తౌహీద్ అనేటటువంటి ఏదైతే ఈ పుస్తకం ఉందో, ఈ పుస్తకాన్ని నేను ఇబ్నే తైమియా, అల్లామా ఇబ్నుల్ కయ్యూమ్, మరియు ముహమ్మద్ ఇబ్న్ అబ్దుల్ వహాబ్ రహిమఉల్లా వారి యొక్క గ్రంథాల యొక్క సారాంశాన్ని నేను ఈ యొక్క పుస్తకములోనికి తీసుకురావడం జరిగింది. మరియు ఎంతమంది అయితే వారి యొక్క శిష్యులు ఉన్నారో, వారి యొక్క రిసాలాలు, పుస్తకాలు ఉన్నాయో వాటి నుండి కూడా నేను ప్రయోజనం పొందాను అని షేఖ్ సాలిహ్ ఫౌజాన్ హఫీజుల్లా వారు ఈ అకీదాయే తౌహీద్ని ఎక్కడి నుండి సంగ్రహించారు, ఏ విధంగా దీని యొక్క రచన చేయడం జరిగిందన్నటువంటి విషయాన్ని తెలియచేశారు. అయితే సోదర మహాశైలారా, మొట్టమొదటిగా మనము షేఖ్ సాలిహ్ ఫౌజాన్ హఫీజుల్లా వారు రచించినటువంటి అకీదాయే తౌహీద్ అనేటటువంటి అంశాన్ని గనక పరిశీలించినట్లయితే ఆయన ఒక హెడ్డింగ్ పెట్టడం జరిగింది. ఆ హెడ్డింగ్ ఏంటంటే వ బయానిల్ అకీదతి వ బయాని అహమియతిహా బిత్తిబారిహా అసాసన్ యకూము అలైహి బినా ఉద్దీన్. మొట్టమొదటిగా ఆయన రాసినటువంటి హెడ్డింగ్ ఏంటంటే అకీదా అంటే ఏమిటి, మరియు అకీదా యొక్క ప్రాధాన్యత ఏమిటి, మరియు అకీదా మీదే ఇస్లాం అనేటటువంటి కట్టడము నిలబడి ఉంది అని చెప్పడానికి గల కారణం ఏమిటి అని ఒక హెడ్డింగ్ పెట్టడం జరిగింది. అయితే సోదర మహాశైలరా, ఏదైనా ఇస్లాంలో ఒక పదానికి సంబంధించి రెండు అర్థాలు మనం చూడవలసి వస్తుంది. మొట్టమొదటి అర్థం ఏంటంటే లుగత్, భాషాపరంగా దాని యొక్క అర్థం ఏమిటి, రెండవది షరియత్ ప్రకారంగా దాని యొక్క అర్థం ఏమిటి. మొట్టమొదటిగా అకీదా అనేటటువంటి పదాన్ని గనక మనము లుగత్ భాషాపరంగా పరిశీలించినట్లయితే అల్ అకీదతు లుగత్ మాఖూజతున్ మినల్ అక్ద్ వహువ రబతు షయ్యిన్. అకీదా అనేటటువంటి పదము భాషాపరముగా అక్ద్ అనేటటువంటి పదం నుండి వచ్చింది. అక్ద్ అంటే అర్థం ఏంటండి? వహువ రబతు షయ్యిన్, ముడివేయడం, బంధించడము అనేటటువంటి అర్థాలు వస్తాయి. సోదర మహాశైలారా, అకీదా అంటే అకద్ అనేటటువంటి పదం నుండి వచ్చింది. అకద్ అంటే అర్థం ఏంటంటే వహువ రబతు షయ్యిన్ అంటే ముడివేయడం, బంధించడం, బిగించడం అనేటటువంటి అర్థాలు వస్తాయి. ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక విలువైనటువంటి వస్తువును ఒక సంచిలో వేయడం జరిగింది. ఎప్పుడైతే సంచిలో వేశాడో సంచి బయటకి ఆ యొక్క విలువైనటువంటి వస్తువు రాకుండా ఉండాలి అని అంటే ఆ యొక్క సంచి యొక్క మూతి చివర తాడుతో కట్టడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ విధంగా తాడుతో కట్టడం జరుగుతుందో ఆ యొక్క విలువైనటువంటి వస్తువు అనేది బయటికి రాకుండా ఉంటుంది. అలాగే ఒక వ్యక్తి ఎప్పుడైతే నిజ విశ్వాసాన్ని తన యొక్క మనస్సులో విశ్వసించాడో, దాన్ని ధృవీకరించాడో మరియు దానిని బయటికి రాకుండా గనక చేసుకున్నట్లయితే దానినే అకీదా అంటారు. అయితే షేఖ్ సాలెల్ ఫౌజాన్ హఫీజుల్లా వారు ఇంకాస్త ముందుకు వెళ్ళేమంటున్నారంటే ఏతకత్తు కథ, అగత్తు అలైహిల్ కల్బ వద్దమీర్, నేను పలానా వస్తువుపై విశ్వాసం ఉంచాను అంటే నేను పలానా వస్తువుపై నా మనసును లగ్నం చేశాను అని అర్థం. ఏదైనా ఒక విషయంపై నా యొక్క మనస్సును నేను కేంద్రీకరించాను, దానిపై లగ్నం చేశాను అన్నటువంటి అర్థాలు వస్తాయి. దాని తర్వాత షేఖ్ సాలెహ్ ఫౌజాన్ హఫీజుల్లా వారు అంటున్నారు, వల్ అకీదతు మా యదీను బిహిల్ ఇన్సాన్. అకీదా అంటే ఒక వ్యక్తి ఏదైనా ఒక విషయాన్ని తన ధర్మ విధానంగా చేసుకోవడము. అంటే సోదర మహాశైలారా, ఒక వ్యక్తి ఏదైనా ఒక విషయాన్ని విశ్వసించి దాని మీద నమ్మకముంచి తన యొక్క ధర్మ విధానంగా చేసుకోవడాన్ని అకీదా అంటారు అని షేఖ్ సాలెహ్ ఫౌజాన్ హఫీజుల్లా వారు తెలియచేయడం జరిగింది. అయితే సోదర మహాశైలారా, అకీదా అంటే ఇంకాస్త ముందుకు వెళ్ళి షేఖ్ సాలెహ్ ఫౌజాన్ హఫీజుల్లా వారు ఈ విధంగా తెలియచేయడం జరుగుతుంది. వల్ అకీదతు అమలున్ కల్బియ్యున్ వహియ ఈమానుల్ కల్బి బిషై వ తస్దీకు బిహి. అకీదా అనేది మనసుకు సంబంధించినటువంటి ఆచరణ. సోదర మహాశైలారా, అకీదా అనేటటువంటి అంశం ఏదైతే ఉందో ఇది మనసుకు సంబంధించినటువంటి ఆచరణ. మనసులో ఒక విశ్వాసాన్ని ధృవీకరించి దాన్ని విశ్వసిస్తాడో, మరియు వహియ ఈమానుల్ కల్బి వ తస్దీకు బిహి, మరియు దాన్ని ధృవీకరిస్తాడో దానినే అకీదా అని అంటారు. ఉదాహరణకి ఈ విధంగా అంటారు, యుకాలు లహు అకీదతున్ హసన అయ్యి సాలిమతున్ మినష్ షక్. అతని యొక్క విశ్వాసము సరైనది అని అంటుంటాము. అంటే ఎలాంటి సంశయానికి, ఎలాంటి సందేహానికి కూడా తావు లేనిదై ఉంటుంది అని అల్లామా షేఖ్ సాలెహ్ ఫౌజాన్ హఫీజుల్లా వారు అకీదా అనేటటువంటి అంశాన్ని అల్హమ్దులిల్లా భాషాపరముగా వివరించడము జరిగింది. కాబట్టి ఇన్షాల్లా ఏదైతే అకీదా అనేటటువంటి అర్థం ఉందో దీన్ని షరియత్ ప్రకారంగా ఏమంటారు అనేటటువంటి విషయాన్ని మరొక భాగంలో మనం తెలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.